నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, భాద్రపద మాసంలో భాద్రపద శుక్లపక్ష పంచమిని ఋషి పంచమిగా జరుపుకోవటం మనందరికీ తెలిసినటువంటి విషయమే. Rushi Panchami చాలా చాలా అంటే ఈ రజస్వల దోషాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడటానికి ఏడాదికి ఒక్కసారైనా ఏదైతే ఉందో ఇప్పుడు మారిపోయింది, ఇప్పుడు కల్చర్ అంతా మారిపోయింది, ఇంట్లోనే కలిపేసుకోవటం ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
అవును,
అట్లీస్ట్ వన్స్ అయినా ప్రోక్షణ చేసుకునే విధంగా శాస్త్రం మనకి ఇచ్చింది ఈ రోజు అని చెప్పుకోవచ్చు.
ఎగ్జాక్ట్.
అలాగే సప్త ఋషుల్ని కూడా ఒకసారి తలుచుకుని వారికి కృతజ్ఞతని ఆవిష్కరించేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు ఋషి పంచమిని మరి ఎలా చేసుకోవాలి?
అవును
ఒక అస్ట్రాలజర్ గా మీరు ఆడవాళ్ళ జాతకాలు మరి చూస్తున్నప్పుడు పెద్ద మనిషి అయినటువంటి ఆ నక్షత్రాన్ని, తిథిని, లగ్నాన్ని వీటిని కూడా క్యాలిక్యులేట్ చేస్తారా? ఎటువంటి ఇంపాక్ట్ ని చూపిస్తుంది? ఇవాళ రేపు అన్ని మారిపోయాయి కదా సార్.
అవును
అది దాన్ని ఎందుకు పట్టించుకోవాలి, దాన్ని ఎందుకు నోట్ చేసుకోవాలి, అదెందుకు ఫంక్షన్ చేయాలి, ఇదంతా విపరీతమైన ధోరణిలో అంటే వెస్ట్రన్ కల్చర్ లో వెళ్ళిపోయాం మనం.
అవును
వెస్ట్రన్ కల్చర్ లో ఉండేటటువంటి కష్టాలని కూడా ఆహ్వానించేసాం.
అవును.
సో ఎట్లా సమన్వయపరచుకోవచ్చు, ఆ రోజుని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు?
మీరు ఋషి పంచమిలో ఒక వాల్యుబుల్ క్వశ్చన్ ఒకటి అడిగారు. ఇప్పుడు మనం చూడండి అమ్మా, ఇప్పుడు మనం మామూలుగా ఒక పేద ఇంట్లో పుట్టి కూడా ఆ వ్యక్తి చదువుకున్న కలెక్టర్ అయిపోతాడు, ఆ జీవితం మారిపోతుంది.
అవును సార్.
అది ఎలాగో యాజ్ it is ఒక స్త్రీమూర్తికి ఒక అంటే తను మెచ్యూర్ అయిన తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ అమ్మాయికి ఒక గొప్ప యోగం కూడా కలుగుతుంది.
బా
అలాగే పురుషుడికి ఉపనయనం చేయడం అనేటువంటిది ద్విజులు అంటారు, మరో జన్మ.
అయినా ద్విజం అంటే మరో జన్మ ఎత్తుతాడు మగాడు.
ఉపనయనం ముహూర్తం కనుక కరెక్ట్గా పెడితే ఆ వ్యక్తికి మనం మరొక జాతకం ఇచ్చినట్టే అద్భుతమైనటువంటి, అస్సలు అప్పుడు అప్పటి వరకు బాగాలేని జాతకం కూడా అక్కడి నుంచి ఆ వ్యక్తి గనక ఉపనయనం చేసుకొని ఆ పర్టికులర్ 100% అండి
అబ్బా నిజమా సార్? అంటే అంత ఇంపాక్ట్ ఉంటుంది ఆ ముహూర్తానికి, ఉపనయన ముహూర్తానికి.
ఖచ్చితంగా ఉంటుంది. అక్కడి నుంచి అసలు గాయత్రి చేయాలి, ఇంకా తిరుగుండదండి, మారిపోతుంది.
చెయ్యి
మీకు ముందున్న జాతకాన్ని మార్చేది ఏదైనా ఉంది అంటే ఉపనయనము, ఈ రజస్వలు అయినప్పుడు, అదేవిధంగా మనిషి కష్టపడి చేసే ఏదైనా
మార్చుకునే విధానం శాస్త్రం ఇచ్చింది.
ఇచ్చింది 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 నేచర్ ఇచ్చింది
మగపిల్లలదైనా ఆడపిల్లలదైతే నేచర్ ఇచ్చేస్తుంది, మనం ఏం దానికి ఏం పెట్టక్కర్లా. కానీ మగపిల్లలకి ఇది ఇచ్చినప్పుడు వాళ్ళకి పెళ్లిళ్ళకు ముందు ఉపనయనాలు చేయడం ఏం సార్ దరిద్రం, 8వ ఏట చక్కగా చేయటం.
తెలియక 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 అంటే అందరికీ గాయత్రి చేసుకునే ఇది ఉండదు కదా. కానీ అందరికీ ఉండదు కాబట్టి అంటే దాని వాల్యూ తెలియకండి.
అంటే నేను అనేది ఇప్పుడు ఉపనయనం చేసే
ఇప్పుడు చిన్నపిల్లవాడి చేతిలో వజ్రం పెట్టాము, ఏం చేస్తాడు? పడేస్తాడు. కారు బొమ్మ పెడితే అదే గొప్పది అనుకుంటారు, మహాప్రసాదం అనుకుంటారు. అలా ఏంటంటే దాని వాల్యూస్ తెలియకపోవడం వల్ల.
8వ ఏట చేయమని చెప్పింది శాస్త్రం.
అవును,
ఇప్పుడున్న అట్లీస్ట్ ఈ జనరేషన్ అయినా చేస్తే బాగుంటుంది.
చేస్తే బాగుంటుంది. పోనీ ఏందో అటు చేయలేదు, ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళకి తెలియకపోవచ్చు, కనీసం వీలైనంత తొందరగా చేయండి.
ఎగ్జాక్ట్లీ. వీలై
ఎందుకంటే ఒక ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొన్ని కొన్ని మహాదశలు వచ్చినప్పుడు వాడు దాటలేని కష్టాలు కూడా గాయత్రి అమ్మవారు దాటిస్తుంది.
సార్ గాయత్రి ఉంటే ఇంకెవరు కావాలి సార్?
గాయత్రి అంటే మీ ఆలోచన విధానం మారిపోతుంది. గాయత్రి చేసుకున్నప్పటి నుంచి ఏమవుతుందంటే మీరు ఒక క్యారెక్టర్ బిల్డ్ అవుతుంది. ముఖ్యంగా మీ ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి,
అది 8వ ఏట నుంచి పడితే బేస్మెంట్స్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది.
చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా అంటే ఎలా అయితే ఇప్పుడు మనం ఒక పిల్లర్ వేసాం, పైన పైన వేయడం వేరు, అది లోతుగా మనం తీసి వేయడం వేరు కదా.
Exactly, exactly.
అలా అందుకే చాలామంది ఏ ముహూర్తమైనా పెడతారు, కానీ మీరు ఈ ముహూర్తం అనగానే అమ్మో మా వల్ల కాదంటారు.
Beautiful sir. Right. ఉపనయనం బెటరా?
చాలా కష్టం. గురుబలం ఉండాలి, వాళ్ళకి దశలు కలిసి రావాలి, అన్ని గ్రహాలు బాగుండాలి. అదేంటంటే ఇంకొక జన్మ ఎత్తిస్తున్నట్టే ముహూర్తం. అది
ఇంత ఇంపాక్ట్ ఉంటుందా?
చాలా ఇంపాక్ట్ ఉంటుంది ఉపనయనానికి. అమ్మో అంటే మారుస్తుందండి, జీవితాన్ని మారుస్తుందండి ఉపనయనం.
రైట్. ఈ రజస్వల అయిన అటువంటి నక్షత్రాలు ఏ నక్షత్రాలని శుభ నక్షత్రాలుగా కన్సిడర్ చేస్తుంది శాస్త్రం?
ఇక్కడ ఏమి లేదు అంటే శాస్త్రాల్లో చాలా చెప్పారు, మన పంచాంగాల్లో కూడా ఉంటాయి. కానీ నేను నమ్మేది మాత్రం ఒకటే, నిమిత్తాన్ని తీసుకోమంటారు. నక్షత్రాలు కొన్ని దోష నక్షత్రాలు ఉన్నాయి, వాటికి శాంతి చేసుకుంటారు, నేను కాదనట్లే. మంచి నక్షత్రాలు ఉన్నాయి, దోష నక్షత్రాలు ఉన్నాయి, అందులో సహజ శుభ నక్షత్రాలను తీసుకుంటారు. ఇప్పుడు అందులో మళ్ళీ భరణి మంచిది కాదు, ఇట్లా కొన్ని ఉన్నాయి. గురు నక్షత్రాలు, బుధ నక్షత్రాలు, ఇవి కొన్ని మంచి. అందులో ఆశ్లేష బుధుల్లో మళ్ళీ ఆశ్లేష మంచిది కాదు. మళ్ళీ అశ్విని దగ్గర నుంచి తీసుకుంటే ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇప్పుడు కృత్తిక ఉంది, అగ్ని నక్షత్రం, అక్కడ నుంచి కొంచెం మనిషి యొక్క తత్వంలో ఒక ఇది అగ్రెసివ్ పెరుగుతుంది.
అగ్రెషన్ ఉంటుందా?
కాకపోతే ఇక్కడ ఏంటంటే సింపుల్గా అందరికీ ఈ నక్షత్రాలు తెలియవు కాబట్టి, అందుకే ఆడపిల్లలకి 11వ ఏట దాటిన తర్వాత నుంచి 14వ ఏట వరకు ఎప్పుడు లైట్ కలర్స్ వేయమని చెప్తారు బట్టలు.
బట్టలు
ఇక్కడ రెండు కారణాలు ఏమంటానికి కారణం ఏమిటి అంటే, ఇక్కడ పర్టికులర్గా బాగా రెడ్డిష్ కలర్స్, బ్లూయిష్ కలర్స్ వాడరు. ఎందుకంటే రెడ్డిష్ కలర్స్ వాడితేనేమో వాళ్ళకి అయిన విషయం తెలియదు. సో దానివల్ల ఆ అమ్మాయి అలాగే కనుక తిరిగిందంటే నెగిటివ్ ఎనర్జీస్ ఆమెకి కనెక్ట్ అవుతాయి. అందుకే ఇంట్లో ఉంచుతారు,
పర్టికులర్ గా ఓ ప్లేస్ లో.
ఒక ప్లేస్లో ఉంచుతారు. ఎందుకంటే అది నెగిటివ్ ఎనర్జీ ఎంటర్ అయిపోతుంది ఆ సమయంలో పిల్లలకి, ఆడపిల్లలకి.
రైట్ రైట్ రైట్.
అది ఒక రకమైన దారికి తీస్తుంది, ఒక రకమైన దానికి దారి తీస్తుంది అనే కోణం ఒకటి. రెడ్ కనుక వేస్తే, బ్లూ, ఈ డార్క్ కలర్స్ ఎందుకు, బ్లాక్, బ్లూ, రెడ్ ఎందుకు బాగా డార్క్ ఉండేవి ఎందుకు వేయరు అంటే ఒకటి తెలియదని, రెండవది ఆ వస్త్రాల మీద కనుక అయినట్లయితే, ఇది మీరు మూఢనమ్మకం అనుకుంటే ఏమన్నా ఉన్నతున్న శాస్త్రం చెప్తున్నాను నేను, అంటే ఎవరు ఏ కామెంట్లు పెట్టినా నాకు సంబంధం లేదు,
శాస్త్రం చెప్పింది చెప్తున్నా, భయం ఏం లేదు. అంతే, భయమే లేదు. ఎందుకంటే శాస్త్రం చెప్తుంది మీ సొంత
శాస్త్రం చెప్తుంది, నేను నేను చెప్తుంది కాదు కదా.
మీరు రాసింది కాదు.
అంటే నాకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఇవాళ రేపు మనం శాస్త్రం ఇది చెప్తుందని చెప్తున్నప్పుడు కింద ఇదంతా మూఢనమ్మకం అని పెట్టే వాళ్ళు ఉంటారు.
సార్
మీకు ఇష్టం వచ్చింది పెట్టుకోండి, నాకు సంబంధం లేదు.
సంబంధం, నాకు కూడా సంబంధం లేదు. మళ్ళీ మీరు పిచ్చి పిచ్చి మాటలు పెడితే డిలీట్ చేసి పడేస్తారు.
అంటే నేను ఒకటి ఫీల్ అయ్యానండి ఈ మధ్య, ఏంటంటే కమెంట్ డిలీట్ చేసి నాకు అర్థమైంది.
కమెంట్ డిలీట్ చేస్తా అనుకున్నా.
నేను ఒకటి ఫీల్ అయ్యా, అసలు ఎవరు పెడుతున్నారు ఇది అని చెప్పి చూస్తే, ఒకటి శాస్త్రం గురించి తెలియని వాళ్ళు, రెండవది పాపం ఉద్యోగం లేక ధన సంపాదన లేక అప్పుల్లో కూరుకుపోయి ఫ్రస్ట్రేషన్లో ఉంటారు.
ఏంటి సార్? ఆబ్వియస్ గా అది మనం ఏం తెచ్చు
ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదో ఒకటి పెట్టాలి. రెండవది ఒక ఇన్నోవేటివ్గా పెడతారు కొంతమంది కామెంట్స్ పెట్టినప్పుడు దాని కింద వాళ్ళందరూ ఆహా ఓహో అంటారు. ఆ యొక్క ప్రశంసల కోసం పెడతారు, ఆ కిక్ కోసం పెడతారు.
కిక్, కిక్ కోసం.
ఆ కిక్ వాళ్ళని ఆ యొక్క బాధల నుంచి బయటపడేస్తుంది ఆ కిక్కు అని నాకు అర్థమైంది.
ఈ టైం ఏదో ఉపయోగపడే పని ఏదైనా చేసుకుంటే నిజంగా ప్రొడక్టివ్ గా అవుతుంది లైఫ్.
చేసుకుంటే వాళ్ళు బాగుపడతారు, అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ రేపు దాన్ని చాలా చిన్నగా చూస్తున్నారు, చిన్న చూపుతో చూస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇంకొన్ని ఇళ్లలో అయితే దానికి ఫంక్షన్ చేసేది ఏమిటి అని కామన్గా అసలు ఎవరికి చెప్పకుండా నార్మల్గా అమ్మాయిని పంపించేస్తున్నారు. కానీ అది చాలా పెద్ద దోషం అండి. ఎందుకంటే అది అక్కడితో ఆగదు, అది వాళ్ళ మ్యారిటల్ లైఫ్ మీద చూపిస్తుంది, పిల్లల మీద చూపిస్తుంది, పుట్టబోయే పిల్లల మీద చూపిస్తుంది, వాళ్ళకి రేపొద్దున వచ్చే అనారోగ్య దీర్ఘకాలమైన అనారోగ్య సమస్యల మీద చూపిస్తుంది.
బాబా
ఇప్పుడు చూడండి, ఇప్పుడుండే ఏజ్ పిల్లలకి 25 ఏళ్ళకి 20 ఏళ్ళకి అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయి? మరి ఒకప్పుడు ఉండేటువంటి వాళ్ళు 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చినా బ్రహ్మాండంగా వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు పని. కారణం ఏమిటి అని ఒక్కసారి మీరు కనుక పరిశోధన చేస్తే అప్పటి వాళ్ళు ఇవన్నీ పర్టికులర్గా పాటించారు,
పెద్దలు చెప్పారు అంటే చేసేవారు అంతే.
చేసేవారు.
మళ్ళీ
ఇప్పుడు తెలియక, ఇప్పుడు నేనేమంటానంటే పాటించట్లేదంటే కొంతమందికి తెలియక, కొంతమందికి వాల్యూస్ తెలియక, అంటే అంత ప్రభావం చూపిస్తుందా అని తెలియకపోవడమే దీనికి మూల కారణం. అందుకే నేనేంటంటే సరే ఎవరేమనుకుంటే మనకేమిటి శాస్త్రంలో ఉందని చెబుదాం, కాబట్టి ఇది ఖచ్చితంగా పాటించాలి.
Correct correct sir.
ఇప్పుడు ఇందులో చాలా మంది ఏమనుకుంటారు, అమ్మో దానికి పెద్ద పెద్ద ఫంక్షనే చేయాలేమో, చిన్న ఫంక్షన్ చేయాలి, అలా ఏమీ లేదు. ఆ 7 రోజులు, వారం రోజులు ఎంతో 5 రోజులు పెడతారు కదమ్మా, ఆ రోజులు కొంచెం అమ్మాయిని కొంచెం బయటకు వెళ్ళినప్పుడు చూసుకుంటారు. ఇప్పుడు ఎగ్జామ్ ఉంది తప్పదు, ఇంకప్పుడు ఇప్పుడు 10th class exam ఉంది అమ్మాయికి, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారు, దగ్గరుండి తీసుకొని వెళ్ళి ఒక పెద్ద మనిషి ఎవరైనా తల్లిలో తండ్రి ఎవరైనా ఉండి వాళ్ళతోనే ఉంటారు.
That is different.
ఎందుకంటే వీళ్ళతో ఉన్నప్పుడు అది అంత తొందరగా రావు, అది తప్పదు. ఇంకా ఏ ఎగ్జామ్ ఉన్నప్పుడు ఏం చేస్తామండి అని ప్రశ్న అడగవచ్చు ఎవరైనా, అందుకని చెప్తున్నా. కాబట్టి ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ డ్రెస్ కలర్స్ విషయంలో ఇవి పాటించండి.
Yeah sir.
ఎందుకంటే లైట్ కలర్స్ మీద ఉన్నప్పుడు అయితే వాళ్ళకు గొప్ప యోగం పడుతుంది అని చెప్తుంది శాస్త్రం.
Okay
dark colours మీద అయితే వాళ్ళ జీవితంలో అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అని చెప్తుంది.
right.
దానికి కూడా పరిహారాలు ఉన్నాయి, నేను లేవని చెప్పట్లేదు.
Okay okay.
Blue colours మీద అయ్యాయి అనుకోండి, ఉదాహరణకి పిల్లలు అయ్యారు పాపం, ఆ అమ్మాయి అయింది, అప్పుడు వాళ్ళకి నువ్వులు దానం ఇప్పించమని చెప్తుంది శాస్త్రం. శని సంబంధించిన జపం చేయించుకోండి అని చెప్తుంది.
ఎన్ని రోజుల్లోపు ఇది చేయించేసుకోవాలి
ఇది నక్షత్రం తిరిగి వచ్చే లోపల చేయాలి. ఇప్పుడు నేను 27 రోజుల లోపల చేసుకోవాలి.
అంటే 27 రోజుల్లోపు చేసేసుకోవాలి. Okay sir.
రెండవది రెడ్ కలర్ మీద ఏదో పూజ సంబంధించి చేసుకోవాలి, కుజుడు లేదా రవి కూడా చేసుకోవచ్చు. కొంతమందికి చిత్రవర్ణం అంటారు, రంగురంగుల డ్రెస్ వేసుకుంటారు పాపం రకరకాల, అలాంటి వాటి మీద కూడా అయితే గనక పర్టికులర్గా మీరు ఆ కేతువుకి చేసుకోవాలి.
రకరకాల
ఓకే, ఇవి ప్రధానంగా. ఇక్కడ ఇంకొక లాజిక్ ఉంది, మీరు గమనించండి. ఒక ఏజ్ వచ్చిన అమ్మాయి కనుక ఈ కలర్స్లో బాగా బ్రైట్గా కనిపిస్తుంది. అప్పుడు ఎవరిదైనా కనపడవచ్చు, ఆకర్షణ అవ్వచ్చు. ఇప్పుడు చిత్రవర్ణంలో అయినా లేకపోతే రెడ్ కలర్లో అయినా బ్లూ కలర్లో మీరు గమనించండి, బ్లూ ఆర్ బ్లాక్ కలర్స్లో ఎలా ఉంటారు అమ్మాయిలు, అబ్బా భలే ఉందిరా, అట్రాక్టివ్ ఉండి.
అవును, చాలా అట్రాక్టివ్ గా ఉంది.
ఇవన్నీ అట్రాక్టివ్ చేసే కలర్స్ అనే ఒక కోణము, వీళ్ళు నెలసరైనప్పుడు తెలియదు అనేటువంటి ఒక కోణము. ఈ గ్రహాలకి అంటే కుజుడికి, శనికి, కేతువుకి ప్రతీకలుగా ఈ గ్రహాలు వర్ణాలు కాబట్టి ఈ వస్త్ర సంబంధించిన వాటి మీద అయితే వీళ్ళకి ఇబ్బంది వస్తుంది అనేటువంటి భావనతో దీర్ఘరోగాలు, యాక్సిడెంట్లు, వివాహ జీవితంలో డిస్టర్బెన్సెస్ రాకుండా ఉండడానికి చెప్పినటువంటి ఇవన్నీ కూడా అయితే
రైట్. కేతుకు సంబంధించి అయితే ఉలవలు దానం చేయమంటారా సార్?
చేయండి. అయితే ఈ Rushi Panchami అనేటువంటిది దాని గురించి మ్యాటర్ వచ్చింది కాబట్టి ఇదంతా చెప్తున్నాం మనం.
Of course, yes yes.
ఈ Rushi Panchami చేసినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు తెలుసో తెలియకో, ఇప్పుడు అందరికీ జ్ఞానం ఉండాలని లేదు, అందరూ యూట్యూబ్ చూడాలని లేదు, అందరూ శాస్త్రాలు చదవాలని లేదు.
అవును అవును అవును
వాళ్ళకు ఉండేటువంటి సమస్యల వల్ల వాళ్ళ జీవితం ఏదో వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును అవును.
అలాంటి వారైనా Rushi Panchami చేస్తే ఈ దోషాలు పోతాయి.
ఏం చేయమంటారు మరి Rushi Panchami?
మరి Rushi Panchami రోజు మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే ఋషి రుణం తీర్చుకోవడం అంత ఈజీ కాదు. వాళ్ళు చెప్పినటువంటివన్నీ మనం పాటిస్తే ఋషి రుణం తీర్చుకున్నట్టే. వాళ్ళేమో మన దగ్గర ఎక్స్పెక్ట్ చేయరు.
అవును
ఒక తల్లి ఎలా అయితే పిల్లవాడిని ఏమి ఇమ్మని అడగదు, నాన్న నువ్వు చదువుకుంటే చాలంటది. చదువుకోవడమే తల్లికి, వేళకి తిన్నామా, చదివామా, ఆరోగ్యంగా ఉన్నామా, తల్లికి అది కావాలి.
అవును సార్.
నువ్వేదో తెచ్చిపెట్టడం తల్లికి ఎలా అయితే అవసరం లేదో మహర్షికి ఋషులకి అవసరం లేదు. వాళ్ళను ఆ రోజు తలుచుకొని వాళ్ళకి తర్పణములు వదులుతారు కొంతమంది. వాళ్ళని తలుచుకొని వాళ్ళ పేరు మీద కొంతమంది బ్రాహ్మణులు, 7 మంది 8 మంది బ్రాహ్మణులు వాళ్ళని భావిస్తూ వాళ్ళకి భోజనం పెడతారు మరి కొంతమంది. ఇంకొంతమంది వాళ్ళ యొక్క పేర్లను స్మరిస్తారు ఆ రోజంతా కూడా. ముఖ్యంగా శాస్త్రం మనకు చెప్తుంది ఏమిటంటే వాళ్ళు ఏవైతే చెప్పారో భగవత్ సంబంధించిన ఇవన్నీ ఏంటంటేనండి, మనం ఇప్పుడు శివుడు అంటే ఇలా ఉన్నాడు, గణపతి అంటే ఇలా ఉన్నాడు, మనం ఈజీగా చాలా ఈజీగా చెప్తున్నాం. కానీ వాళ్ళు కొన్ని సంవత్సరాల పాటు ధ్యానంలో ఉండి ఓహో గణపతి ఈ ఆకారమా, శివుడు ఇలా ఉంటాడా, త్రిశూలం పట్టుకొని మెడలో సర్పం అది ఉండి ఉంటుందా,
ఏం సాధన చేసి మనకు అందించారు.
అసలు ఎలా తెలుస్తుందండి మనకి? అది మామూలు విషయం కాదు.
అట్లీస్ట్ మనం అట్లీస్ట్
అలాంటి వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే Rushi Panchami
కృతజ్ఞతనైనా చెప్పాలిగా.
చెప్పాలి కదా. నువ్వు ఎవరికైనా పెన్ ఇస్తావు బ్యాంకులో ఏదో రాసుకోవడానికి, మళ్ళీ తీసుకున్నాక వాడు thanks చెప్పకుండా వెళ్ళిపోతే మనకి ఎంత కోపం వస్తుంది, ఏంటి అసలు కనీసం <laughs> అనిపిస్తుంది.
ఇంకేం కరెక్ట్ కరెక్ట్
అలాంటిది మన జీవితాన్ని అద్భుతమైన మార్గం వైపు తిప్పుకోవడానికి చెప్పినటువంటి అనేకమైన అంశాలు ఋషులు మనకి చెప్పారు. అనేకమైనవి సాధన దగ్గర నుంచి, వాస్తు దగ్గర నుంచి, జ్యోతిష్యం దగ్గర నుంచి, ఏ దేవతను ఎలా అర్చించాలి దగ్గర నుంచి. కాబట్టి వాళ్ళు చెప్పింది పాటించడమే ధర్మంగా మనం వ్యవహరించడానికి చేసేవన్నీ కూడా వాళ్ళు చెప్పారు. కాబట్టి ధర్మంగా నడుచుకుంటూ ఋషికి కృతజ్ఞత చెప్పుకోవడమే Rushi Panchami యొక్క ముఖ్య ఉద్దేశం.
రైట్. సప్త ఋషులను ఒక్కసారి తలుచుకుందాం, తలుచుకుని దండం పెడదాం, అంతకన్నా.
చాలు మనసుతో తలుచుకోవాలి, మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. తలుచుకోవడం ఆ రోజు ఏదో ఒకటి తలుచుకోవడం కాకుండా ప్రతి దాని వెనకాతలనే మహర్షులు అంత గొప్పవారు కదా, వాళ్ళు చెప్పడం వల్ల ఎంత ఇది వచ్చిందంటే వాళ్ళ అనుగ్రహం కలుగుతుందండి.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు పిల్లవాడు చదవలేదు, అమ్మ ఏం చేస్తుంది, ఒకటి రోజు చెప్తుంది, రెండు రోజులు చెప్తుంది, మూడో రోజు తొడ పాసం పెడుతుంది, తొడ అనుకూలంగా పెట్టు అని.
ఆ పాసం పెట్టుకునేదాకా వద్దు, ముందు కృతజ్ఞత.
వద్దు, చక్కగా చదువుతున్నారే, బాగున్నాడు రా వీడు, ఇంకా బాగుండాలి నాన్న బ్లెస్సింగ్స్ ఇస్తుంది. అలాగే మనం వారు చెప్పింది ఎప్పుడైతే పాటిస్తామో, ప్రతి మహర్షి బాధపడుతుంటాడండి ఆయన చెప్పినా మనం రివర్స్లో చేస్తుంటే ఆ బాధ కూడా మనకు తగులుతుంది నన్ను అడిగితే ఖచ్చితంగా.
అఫ్ కోర్స్, రైట్. ఎందుకంటే ఆ సప్త ఋషులకి సంబంధించిన వాళ్ళమే మనందరం కూడా. ఎందుకంటే వాళ్ళ గోత్రం తీసుకుని ఎవరి గోత్రాలైనా కూడా ఆ పరంపర నుంచి వచ్చిన వాళ్ళే కదా.
ఎగ్జాక్ట్లీ, అందరి అందులోంచి వచ్చిన వాళ్ళే కదా, వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళే, ఆ గోత్రం అదే సంబంధం.
యా, సో
మన యాన్సిస్టర్స్ ఒక ముక్కలో చెప్పాలంటే వాళ్ళ మన తాత ముత్తాతలకు సంబంధించిన పూర్వీకులు వాళ్ళు.
మన పూర్వీకులు.
మన పూర్వీకులు చెప్పింది మనం పాటించాలి, అంతకుమించి ఏం లేదు.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ రజస్వలకి సంబంధించినటువంటి ఈ ఏవైతే ఉన్నాయి దోషాల నుంచి కూడా బయటపడడానికి నిత్యం ఇంట్లో కలిపేసుకుంటున్నామండి. అట్లీస్ట్ ఈ రోజైనా ప్రోక్షణ చేసుకోవడానికి కూడా ఈ రోజు ఉపయోగపడుతుంది కాబట్టి.